దా, దా. అన్న, సార్, సార్, మీరు కొంచెం సైడ్‌కి వచ్చి, సైడ్.
సార్, జరగాలి.
శంకర్.
ఆర్డీఓ గారికి అమ్మా, ఆర్డీఓకి. మీరు తీసుకోండి సార్.
RDO sir.
RDO sir.
పెట్టు.
అట్లా వద్దు, అట్లా వద్దు. కొట్టాలా? లేదు. Yes. Very good. Very good.
Sir, మీరు సరే, శంకర్, ఇటు రా, ఇటు రా. కొంచెం బ్యాక్ వచ్చేది. కిరణ్.
రంగారెడ్డి జిల్లాకెళ్ళి వచ్చిన మైనార్టీ గురుకుల పాఠశాలల తరఫున మీరందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ స్పోర్ట్స్ ఆడటానికి వచ్చినందుకు, కాంపిటీషన్లో మీరంతా కూడా స్పోర్ట్స్ అంటే పోటీ ఉండాలి, ఎవరన్నా గెలవని గెలవకపోని దానికి పెద్దలు గౌరవనీయులు మన చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, అట్లనే మన పెద్దలు మీరంతా మా భాస్కర్ యాదవ్, వీళ్ళంతా మల్లేష్ అన్న, విష్ణు, వజ్రేష్ యాదవ్, మా అనిత, మా శ్రీకాంత్, మా మోహన్, మా టీచర్లకు, స్టూడెంట్స్కు, పీటీ సార్లకు, బ్యాండ్ స్టూడెంట్స్కు గట్టి కొట్టాలి బ్యాండ్ స్టూడెంట్స్కు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం. మీకు ఒకటే చెప్తున్నా, మీరు బాగా చదువుకోవాలి. తెలంగాణలో మొట్టమొదటిసారి దేశంలోనే ప్రతి మైనార్టీలు, ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ వాళ్ళందరూ కూడా బాగా చదువుకొని, వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంలో బాగా చదువుకొని డాక్టర్లు, ఇంజనీర్లు తయారు కావాలని మొట్టమొదటిసారి మీకోసం స్పెషల్ గురుకుల పాఠశాలలు పెట్టింది ఎవరు? మన కేసీఆర్. దేశంలో ఎక్కడ లేని విధంగా మన గురుకుల పాఠశాలలు ఉన్నాయంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మైనార్టీల కోసం, బీసీల కోసం, ఎస్సీల కోసం గురుకుల పాఠశాలలు ఉన్నాయంటే మన తెలంగాణలో ఉన్నాయి. అవి ఎవరు పెట్టిండ్రు? కరెక్ట్. అంతకుముందు లేకుండా గురుకుల పాఠశాల తెలంగాణలో 150. మన కేసీఆర్ వచ్చినాక, తెలంగాణ వచ్చినాక 1000 గురుకుల పాఠశాలలు పెట్టిన ఘనత మన ప్రతి ఒక్క అమ్మాయిలకు, ప్రతి ఒక్క అమ్మాయి చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, గొప్పలు కావాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలని ఆలోచన చేసి మన కేసీఆర్ ఈ రోజు గురుకుల పాఠశాలలు పెడితే మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మీడియం చదువుతూ, స్పోర్ట్స్ ఆడుతూ, పర్ఫెక్ట్గా మంచి హైజీనిక్ ఫుడ్ తింటూ, మంచి హాస్టల్లో ఉంటూ మీరు పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారంటే అది ఎంత ఇది. రాజకీయాలు ఉంటాయి పోతాయి, సీఎంలు ఉంటారు పోతారు, కానీ ఒక్కసారి మన కేసీఆర్ గారు పాలసీ తెచ్చి గురుకుల పాఠశాలలు పెట్టాలి, మన పేదల పిల్లలకు అందరికీ కూడా చదివించాలని చెప్పి ఆలోచన చేస్తే ఇవాళంతా వీరందరూ కూడా ఒక్కొక్కరికి 1,20,000 ఖర్చు అవుతుంది మీకు సంవత్సరానికి. అది కూడా గవర్నమెంట్ ఉచితంగా ఇంగ్లీష్ మీడియంతో చెప్తుందంటే మీ అదృష్టవంతులు. మీరు ఇప్పుడు ఏం చేయాలి?
మీ పని చదువుకోవాలి, స్పోర్ట్స్ ఆడాలి. స్పోర్ట్స్ ఆడితే మీ హెల్త్ పర్ఫెక్ట్ ఉంటుంది, మీ ఫిట్నెస్ పర్ఫెక్ట్ ఉంటుంది. మీరు స్పోర్ట్స్ ఆడితే ఆరోగ్యం పర్ఫెక్ట్ ఉంటుంది. మీరు ఫిట్నెస్ ఉంటే మీ మైండ్ పర్ఫెక్ట్ ఉంటుంది. మీ మైండ్ పర్ఫెక్ట్ ఉంటే మీరందరూ కూడా చాలా గొప్పలు అవుతారు, బాగా చదువుకుంటారు, చాలా పెద్దోళ్ళు అవుతారు. నేను ఎవరు తెలుసా మీకు? మీ ఇక్కడ మీ ఎమ్మెల్యే నేను. నాకు ఎన్ని స్కూళ్ళు, ఎన్ని విద్యా సంస్థలు ఉన్నాయి తెలుసా మీకు? 30 ఇండియాలో టాప్ మెడికల్ కాలేజ్ ఎవరి అని ఉన్నాయంటే మీ malla reddy. Top engineering college ఎవరి అని ఉన్నాయంటే ఫార్మసీ. టైం అమ్మాయిల కోసం ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టిన, ఓన్లీ గర్ల్స్, అమ్మాయిలను చదివించాలి, ఇంజనీర్లు అవుతారు. Only girls first time medical college పెట్టిన ఇండియాలో ఫస్ట్ మ్యాన్ అమ్మాయిల కోసం. ఎందుకంటే చైనా ప్రభుత్వం ఉంది, చైనా మనకంటే 30 ఏళ్ల ముందు చాలా పరిస్థితి బాగలేకుండే. ఇవాళ ప్రపంచంలోనే నంబర్ 1 కంట్రీ అయింది చైనా. ఎందుకు తయారైంది అట్లా? నంబర్ 1 ఎట్లా అయింది? ప్రపంచానికి అప్పించేటట్టు తయారైంది చైనా. అది ఎందుకైందంటే అక్కడ ప్రతి అమ్మాయి చదువుకుంటుంది, ప్రతి అమ్మాయి చదువుకుంటుంది కాబట్టి ప్రతి లేడీస్ పనిచేస్తారు. అసలు హౌస్ వైఫ్ ఉండనే ఉండదు చైనాలో. ఇక మన దగ్గర 50% హౌస్ వైఫ్లే ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడు హౌస్ వైఫ్గా, వర్కింగ్ హౌస్ వైఫ్గా ఉండొద్దు, వర్కింగ్ ఉమెన్గా ఉండాలి. అప్పుడు మన భారతదేశం నంబర్ 1 కంట్రీ అయితే ప్రపంచంలో. మీకు గవర్నమెంట్ తరఫున మంచి అవకాశం కల్పించిండ్రు. పర్ఫెక్ట్ గా మీరు గురుకుల పాఠశాల మైనార్టీ పిల్లలకు అందరికీ కూడా మంచిగా చదువు చెప్తున్నారు, మంచి టీచర్లు ఉన్నారు, మీకు మంచి స్పోర్ట్స్ ఉన్నాయి, మంచి గ్రౌండ్స్ ఉన్నాయి, మంచి స్పోర్ట్స్ డ్రెస్సులు ఉన్నాయి. మీరు చేయవలసింది ఒకటే, ప్రపంచం అంతా ఇప్పుడు ఏఐ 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 అంటుంది. ఏఐ అంటే ఇట్లా ఎంతమంది తెలుసు? వచ్చారు చేయలేమంటారా?
పిల్లలకు అడ్డం.
అమ్మ ఇంతమంది తెలుసా ఏఐ? ఒక్కరు చెప్తారా ఏఐ కోసం? ఏం చెప్తావు ఏఐ అంటే ఏంది? అంతేనా? ఇంకేం లేదా దానికంటే ముందు? దాని తర్వాత ఏం లేదా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని అందరికీ తెలుసు. దాని ఏఐ అంటే అది నువ్వు ఏ క్వశ్చన్ అడుగు ఆన్సర్ చెప్తుంది. ఎట్లా చెప్తుంది? ఏదన్నా నీ డౌట్ ఉన్న క్వశ్చన్ అడుగు, తక్కువ ఆన్సర్ చెప్తుంది.
ప్రపంచమంతా రాబోయే రోజులల్లా మార్పులు వస్తున్నాయి, ఇప్పటికే మార్పులు వస్తున్నాయి. అక్కడ పెద్ద పెద్ద డ్రైవర్ లేని కార్లు వచ్చినాయి, రోబోలతోటి హోటళ్ళల్లా జాడు కొడుతున్నారు, హోటళ్ళల్లో కాఫీ టిఫిన్లు అందిస్తున్నారు రోబోలే.
సార్ చేపిస్తారు.
ప్రపంచమంతా చాలా మార్పు ఉంది. మనము ఇంకా 5-6 సంవత్సరాలు వెనుకబడి ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకొని, ప్రపంచంలో రెండే రెండు షార్టేజ్ ఉన్నాయి, ఒకటి టెక్నాలజీ, రెండోది స్కిల్. ఆ రెండు కూడా మీరు ఇక్కడ గురుకుల పాఠశాల మంచిగా నేర్పిస్తున్నారు. మీరు పర్ఫెక్ట్ గా యాక్టివ్ ఉండి మీరు ఆ రెండు నేర్చుకుంటే ప్రపంచాన్ని లీడ్ చేసే శక్తి మీ దగ్గర ఉన్నది. మీరు అంత గొప్పలు అవుతారు మీరు. కాబట్టి మీరు రోజు చేయవలసిన పని ఏంది గుర్తా? మంచి morning sports, evening sports, hygienic food, perfect చదువుకోవాలి. ఫస్ట్ రావాలి, ఫస్ట్ అన్నిట్లలో స్పోర్ట్స్ లో ఫస్ట్. మీకు ఏం పని ఉంది? హాస్టలే కదా, గవర్నమెంటే భరిస్తుంది కదా. మీరు రోజు పని చేయాలి, మీరు రోజు టెక్నాలజీ కూడా నేర్చుకోవాలి. మీరు ఆఫ్టర్ 10th తర్వాత టెక్నాలజీ కూడా నేర్చుకోవాలి. మీరు ఇవన్నీ నేర్చుకుంటే మీరు చాలా నంబర్ 1 అవుతారు. పెద్ద డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు తయారవుతారు. మీరు చాలా గొప్పలు కావాలని కోరుకుంటున్నా. Thank you, all the best.